కార్మిక హక్కులకై దేశంలో ఏర్పడిన తొలి సంఘం ఏఐటీయూసీ వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం నందు జెండా ఆవిష్కరణ, సభ, కేక్ కటింగ్ తదితర కార్యక్రమాలు భజంత్రి శ్రీనివాస్ అధ్యక్షతన నిర్వహించారు. ముందుగా ఏఐటీయూసీ పతాకాన్ని ఏఐటీయూసీ జిల్లా కోశాధికారి పి కన్నబాబు ఆవిష్కరించారు. తర్వాత ఏఐటీయూసీ అమరవీరుల స్తూపానికి సిపిఐ జిల్లా సమితి కార్యదర్శి మన్నవ కృష్ణ చైతన్య, ఏలూరు నగర కార్యదర్శి you Hemashankar, AITUC జిల్లా నాయకులు పి కిషోర్లు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఏఐటీయూసీ నూట ఆరవ వార్షికోత్సవం సందర్భంగా తయారు చేసిన కేక్ను సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు డేగా ప్రభాకర్ కట్ చేసి కార్మికులకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారతదేశంలో దేశ స్వతంత్రం కంటే ముందు పంతొమ్మిది వందల ఇరవై అక్టోబర్ ముప్పై ఒకటో తేదీన స్వతంత్ర సమరయోధులు లాలా లజపతిరాయ్ ప్రథమ అధ్యక్షులుగా ఏఐటీయూసీని స్థాపించడం జరిగిందని పేర్కొన్నారు. ఒక పక్క స్వతంత్ర పోరాటం, రెండో పక్క కార్మిక వర్గ హక్కులకై సమ్మిళితం కాబట్టి కార్మిక వర్గం ఆనాడు పోరాడి సాధించుకున్న కార్మిక చట్టాలను రక్షించుకోవడానికి నేడు కార్మిక వర్గం అంతా ఐక్య పోరాటాలకు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిపిఐ ఏలూరు ఏరియా నాయకులు వరప్రసాద్, ఏఐటీయూసీ నాయకులు బి జగన్నాథరావు, యూనియన్ నాయకులు బంగారు రాజు, శివకుమార్, బంగారు లక్ష్మి, అర్జీ సత్యవతి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఏఐటీయూసీ నూట ఆరవ ఆవిర్భావ దినోత్సవం నిర్వహించుకుంటా ఉన్నాం. స్వతంత్రానికి పూర్వం ఆవిర్భవించి నూట ఆరు సంవత్సరాలుగా, అంటే నూట ఐదవ సంవత్సరం నుండి నూట ఆరో సంవత్సరం అడుగుపెట్టింది. ఇన్నేళ్లుగా అనేక ఉద్యమాల ద్వారా, పోరాటాల ద్వారా అనేక కార్మిక చట్టాలను సాధించుకున్నాం. మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత నలభై నాలుగు కార్మిక చట్టాలు నాలుగు కోట్లుగా మార్చడం కానివ్వండి, ఆ నాలుగు కోట్లుగా మార్చి అనేక రకాల అవకాశాలు ఉన్నటువంటి కార్మికుల ఇబ్బందులు నెట్టడం జరిగింది. అంతేకాకుండా ఈ దేశంలో ఎనిమిది గంటల పని విధానం నడుస్తా ఉంది. మళ్ళీ పది గంటలు పన్నెండు గంటలు పని విధానానికి తెరదీసే పరిస్థితి కనపడతా ఉంది మోడీ అధికారంలోకి వచ్చినాక. ఈ రాష్ట్రంలో కూడా దాన్ని అమలు చేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు పది గంటల పని అమలు చేయాలని చెప్పి జీవో కూడా ఇవ్వడం జరిగింది గతంలో. అంటే ఈ ప్రజల పైన ఏదైతే కార్మిక వర్గం ఉందో ఆ కార్మిక వర్గం పైన విపరీతమైన పని ఒత్తిడి పెరుగుతా.
దినోత్సవం సందర్భంగా కార్మికులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. భారతదేశంలో కార్మిక హక్కుల కోసం, ఉద్యోగ హక్కుల కోసం ఏర్పడినటువంటి మొట్టమొదటి కార్మిక సంఘం ఏఐటీయూసీ. దేశ స్వాతంత్రానికి ముందే భారతదేశంలో ఏఐటీయూసీ స్థాపించడం జరిగింది. స్వతంత్ర సమరయోధులు లాలా లజపతి రాయ్ వ్యవస్థాపక అధ్యక్షులుగా ఏఐటీయూసీ స్థాపించడం జరిగింది. ఆనాటి నుండి నేటి వరకు దేశంలో కార్మిక వర్గం, ఉద్యోగ వర్గానికి అండగా నిలబడితే ఏఐటీయూసీ అనేక పోరాటాలు సాధిస్తా ఉంది. ఇంతకు ముందు మన నాయకత్వం గుర్తు చేసినట్టు కార్మికులు ఎనిమిది గంటల పని విధానం మొదలుకొని పిఎఫ్, ఈఎస్ఐ, గ్రాడ్యుటీ, బోనస్ వంటి చట్టాలు కానీ, పర్మనెంట్ రెగ్యులేషన్ చట్టాలు కానీ, వేతన ఒప్పందాలు కానీ, ఇటువంటి అనేక చట్టాలని ఏఐటీయూసీ నాయకత్వంలో భారతదేశంలో స్వతంత్రం ముందు, స్వతంత్రం తర్వాత కూడా ప్రభుత్వాల్ని చేయించే విధంగా.